హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ రెసిపీని చూపిస్తున్నానండి. చలికాలంలో వచ్చే దగ్గు జలుబును తగ్గించి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే సర్వరోగ నివారిణి అయిన పసుపు కొమ్ములతో ఒక హెల్దీ రెసిపీని చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని అయితే ప్రతి ఒక్కరూ చలికాలంలో వారానికి 2 సార్లైనా తినాలన్నమాట. అప్పుడే ఆరోగ్యానికి చాలా మంచిది, ఎలాంటి అనారోగ్య సమస్యలు రావన్నమాట. ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయిన పచ్చి పసుపు కొమ్ములు అయితే కంపల్సరీ తెచ్చుకోవాలి. పచ్చి పసుపు కొమ్ములండి ఇవి ఇలా ఉంటాయి. ఇవి మనకి పూర్ణ మార్కెట్లో కానీ రైతు బజార్లో కానీ ఎక్కడైనా అవైలబుల్గా దొరుకుతాయి అన్నమాట. లేదంటే రైతులకు చెప్తే తెచ్చి పెడతారు. పసుపులోని పచ్చి పసుపు అనమాట అది. వాటిని క్లీన్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత అల్లం ముక్కలు, తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు, తర్వాత మిరియాలు 1 స్పూన్, ధనియాలు 1 స్పూన్, ఇంకా హోల్ గరం మసాలా అయినా ఇలాచి, దాల్చిన చెక్క, లవంగా తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టించుకోవడానికి మిక్సీ జార్లోకి పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చి పసుపు ముక్కలు, అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయ రమ్మలు వేసుకోవాలి. తర్వాత ధనియాలు, మిరియాలు, హోల్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి కూడా కొన్ని యాడ్ చేసుకొని ఇదంతా మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. తర్వాత చింతపండు నానబెట్టుకొని రసం తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 5 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి అయితే ఆయిల్ ఎక్కువ ఉండాలండి. ఆయిల్ ఉంటేనే, ఆయిల్లోని ఈ పచ్చి పసుపు ముద్ద అనేది వేగితేనే పచ్చి వాసన లేకుండా, పచ్చిదనం లేకుండా టేస్ట్ బాగుంటుందన్నమాట. తినడానికి చాలా బాగుంటుంది. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చిని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోండి, బాగుంటుంది ఈ కర్రీలోకి. ఉల్లిపాయలు బాగా వేగి కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ముద్ద చేసుకున్నాం కదా, మిక్సీ పట్టించి ఉంచుకున్న పచ్చి పసుపు ఆ ముద్దంతా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇంకా కావాలనుకుంటే ఇందులో టమాటా కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు, మేము టమాటా వేయము అన్నమాట. ఈ పచ్చి పసుపు ముద్దంతా కూడా ఇందులో యాడ్ చేసుకొని ఆయిల్లో బాగా వేయించుకోవాలి. అప్పుడే ఇందులో ఉండే పచ్చిదనం అంతా పోతుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఈ పచ్చి పసుపు హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకి కడుపులో నులి పురుగులు ఉన్నా ఏమున్నా కూడా పోతాయి అన్నమాట. ఈ చలికాలంలో కంపల్సరీ వారానికి 2 సార్లు తింటే దగ్గు జలుబుకి చాలా దూరంగా ఉండొచ్చు. ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవి రావన్నమాట. ఇప్పుడు ఇది బాగా వేయించుకోవాలి. ఆయిల్లో బాగా వేగి ఆయిల్ పైకి తేలినప్పుడు అప్పుడు కారం తగినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి జీలకర్ర పొడి 1 స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు బాగా వేయించుకోండి. బాగా వేయించుకోవాలి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చూపించే విధంగా చేశారంటే అసలు ఇది పచ్చి పసుపుతో తయారు చేసిన కర్రీ అని కూడా ఎవరు కనిపెట్టలేరు అనమాట. అంత బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. రైస్లో కలుపుకొని తినొచ్చు, రోటీలో కూడా ఇది బాగుంటుంది. దీన్నే కొంతమంది సరుకుల పులుసు అని కూడా అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా పిలుస్తారనమాట. ఇలా కొంతసేపు మాత్రం బాగా వేయించుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఆయిల్లో ఇలా బాగా వేగితే అప్పుడు టేస్ట్ చాలా బాగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. పచ్చి పసుపు ఇలా వేగుతుంటే ఆ స్మెల్ ఎంత బాగుంటుందో. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం చింతపండు రసం అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి, అప్పుడు ఈ వగర అనేది ఉండదనమాట. చింతపండు రసం వాటి వల్ల కొంచెం వగరగా లేకుండా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. బెల్లం కూడా వేసుకోవాలి. నేను బెల్లం వేస్తాను. బెల్లం వేస్తేనే పులుపు బెల్లంతో ఈ టేస్ట్ అదొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుందండి. చివరగా కొత్తిమీర వేసుకుంటే అంతే, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే సర్వరోగ నివారణి అయిన పసుపు కొమ్ములతో పసుపు కొమ్ముల పులుసు అయితే రెడీ అయిపోతుంది. పులుపు బెల్లంతో తీపి బెల్లం కలిసి టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఈ చలికాలం అయితే కంపల్సరీ తినాలన్నమాట. బెల్లము చింతపండు వేసిన తర్వాత ఒక్క 10 నిమిషాల పాటు బాగా మరగనివ్వండి. ఇలా బాగా ఉడికితే బాగుంటుంది. అంతే, దగ్గరగా అయిపోయింది. ఈ పచ్చి పసుపు పులుసుతో అన్నం అంతా తినేయొచ్చు. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.